Radha Manohar Das గారి నోటంట మాట వస్తుందండి? కోయి కోయి అంటే రాదండి. కోయి కోయి అంటే అన్నావు. నిన్న వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గరికి వాళ్ళ వేదిక మీదకి వెళ్తారా మళ్ళీ అంటాడు పనికి మాలినోడు. అయ్యో నేను అలా అనుకోలేదు, ఇంటర్వ్యూ అంటే ఇంటర్వ్యూకి షోకి తేడా తెలియకుండా తిరుగుతున్నావురా రోడ్డు మీద నువ్వు. ఇంటర్వ్యూకి ఏమంటే నన్ను ఇప్పుడు పిలిచాడండి, పిలిచినప్పుడే నేను అడుగుతాను కదా, రే సభ ఏట్రా, దినమా, తద్దినమా, పుట్టినరోజా, పెళ్ళ, కృతజ్ఞత కూడిక, సువార్త సభ అడుగుదా, అడగాలి కదా. మరి నేను నేను వెళ్ళి అక్కడ వెళ్ళి చెప్పాలి అంటే సందర్భానుసారంగా నేను చెప్పాలి కదా. నన్ను పబ్లిక్లో నిలబెడుతున్నాడు, సందులో నిలబెడుతున్నాడు, గల్లీలో నిలబెడుతున్నాడు, వాళ్ళ ఇంటి మీద నిలబెడుతున్నాడు. సందులోకి అయితే ఎవడొస్తాడు, గల్లీలోకి అయితే ఎవడొస్తాడు, పెళ్ళికైతే ఎవడొస్తాడు, ఇన్ని తెలుసుకోవాలి కదా నేను వాక్యం చెప్పాలంటే. అంతేగాని నేనేదో అనుకుని ఫైల్ అట్టుకుని వెళ్ళిపోయాను అనుకో, అక్కడ హైందువులు కూర్చుంటే నేనేం చేయను, వ్యతిరేకులు కూర్చుంటే నేనేం చేయను. నాకు అన్నీ తెలియాలి. నేను తెలుసుకున్న తర్వాతే నేను వెళ్ళాలి వేదిక మీదకి. వీడికట ఇంటర్వ్యూ ఉందని రమ్మన్నారట, ఎగేసుకుంటూ సూటేసుకుని వెళ్ళిపోయాడంట వీడు పనికి మన్నాడు. వెళ్ళిపోయి మామయ్య అంటే అలుడా అంటున్నాడు వీడు. తోలు ఒలిచేయద్దే ఇలాంటి వాళ్ళందరినీ. ఏళ్ళని అనకూడదండి. ఈ పనికి మాలిని వాళ్ళని పిలుస్తున్న బోధకుల్ని వేసేయాలి అసలా. అంటే ఏళ్ళ ఉద్దేశం ఏంటో చెప్పమంటారండి? చాలా మందికి ఉన్న పనికి మాలిన ఆలోచన ఏంటో చెప్పమంటారా? జనాలు రావాలంటే ఎవరిని పిలవాలండి అని అడుగుతారు. జనాల గోల ఎందుకురా దరిద్రుడా? జనాల గోలేటి? చిరంజీవి గారిని పిలువు, చాలా మంది వస్తారు. ఓ స్టెప్ వేయించు, మరి తప్పే ఉంది, జనాలు వస్తారండి. ఏదో పనికి మాలిన వేసాలండి ఈ బోధకులవి. పిలు. ఏసంతటి వాడే ఉపమానం చెప్పాడు కదా, రే పరలోక రాజ్యము సమీపించుచున్నది, రండ్రా బాబు రండ్రా బాబు అంటే ఒక్కడొచ్చి చావలేదంట అక్కడికి. నువ్వు ఆయనకంటే పోటుగాడువా నువ్వు జనాల కోసం ఎదురు చూడడానికి? మాటలు రావు మీకు. ఎలాంటి అంటే ఎలాంటి అంటే మీకు నచ్చవు. ఎందుకంటే మీలో కొంతమందికి ఉంటుంది జనాలు వచ్చేయాలని. ఎక్కడికి వస్తారు? ఆయనే పాపం విందంతా రెడీ చేసి గొర్రెలను కోసి ద్రాక్షారసం సిద్ధం చేస్తే దిక్కు లేదట అక్కడ. నేను ఎందుకంటే మరి చదువుకున్నాను కదా, కొంచెం నన్ను గెలవడం కష్టం. ఆయనకే రాలేదండి. జనాలు ఎవడికి కావాలి? నువ్వు చెప్పటం వరకే, నువ్వు కరపత్రం ముద్రించడం వరకే, నువ్వు పోస్టర్ అతికించటం వరకే, నువ్వు ఫ్లెక్స్ కట్టడం వరకే. నా దేవుణ్ణి నేను కనపరుస్తున్నానని చెప్పటం ఒకటే నీ వంతు. రావటం రాపోకపోవడం ఆ దరిద్రుల వంతు అదంతా. రాలేదటండి విందుకి. నాకేం చెప్తావు చెప్పు, కారణం ఎక్కడ?
జనాలు వచ్చేయాలి, జనాలు వచ్చేయాలి. ఒకడేమో పొట్టోని తీసుకొస్తాడు, ఒకడేమో మరుగుజ్జోని తీసుకొస్తాడు, ఆడేమో ఇలాగంటాడు అలాగంటాడు. వాక్యం చెప్పండి రా అంటే కామెడీ షోలేట్రా నాయన. మీరు ఇలా చేస్తున్నారు కనుకనే ఆ వెధవలు అలా మురుగుతున్నారు. నాకులాగా చెప్పగలిగితే అనమను. ముక్త కంఠంతో క్రైస్తవులందరూ ఇది మత గ్రంథం కాదు, మహాజ్ఞానం, సర్వశాస్త్రాలను అధిగమించిన ఒక మహాద్భుతమైన గ్రంథం అని ప్రతి సేవకుడు నోరు తెరిచి దీన్ని శాస్త్రంగా పరిచయం చేస్తే ఏ కుక్క మాట్లాడద్దు చెప్పండి? ఏ కుక్క మాట్లాడద్దే? మనమే కుక్కలం అయిపోతుంది, మనమే మరుగుతున్నాం. మనల్ని మరొకడు అనడానికి వచ్చిందా? అయ్యో వీళ్ళు ఎలా నోరు పారేసుకుంటున్నారు, నోరు మూయించాలంటే ఏం చెయ్యాలి అనుకుంటున్నాడా? జనాలు రావాలి, జనాలు రావాలి. ఏ ఎక్కడికి వస్తాడు? ఏం చేత వస్తాడో, శుభ్రంగా తింటాడో, మళ్ళీ పోతాడు. రక్షింపబడేవాడేడి? సత్యాన్ని అనుసరించేవాడేడి? సత్యానికి ప్రాణం పెట్టాలని పనిచేసేవాడేడి? అందుకే అంట వారికి అనుకూలమైన జనాలకి దురద జీవులు వచ్చేసి తమకు అనుకూలమైన బోధకుల్ని. అరే నువ్వు తెలుగోళ్ల మధ్య మాట్లాడుతూ కోయి కోయి పాటతో నీకు పని ఏంట్రా? ఎవడన్నా అడుగుతున్నాడా? ఇక్కడ మీరు అందరూ తెలుగోళ్ళు, కన్నడోడిని నిలబెట్టి పాట పాడిస్తే మీకేమన్నా అర్థం అవుద్దా? ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు? ఇక్కడ మీరు అందరూ తెలుగు. ఒకవేళ కన్నడలో ఎవడైనా బాగా చెప్పేవాడు ఉంటే నేను ఆయన్ని నిలబెట్టి మళ్ళీ అది తెలుగులో చెప్పించడానికి మీకు ట్రాన్స్లేషన్ పెట్టాలి. నేను కోయి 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 అని పాట పాడుతున్నా, అది తెలుగు అర్థం ఏంటి? అందులో తెలుగు పాట ఏంటి? ఇంతమంది భక్తులు రాసిన ఇన్ని వందల పాటలు ఉండగా నీ కోయి కోయి పాట అవసరమా ఈ క్రైస్తవ సమాజానికి? చెప్పండి. ఉన్న పాటలే రావు, పాడండి అమ్మా అనగానే నడిపించు. ఎన్నాళ్ళయింది నువ్వు క్రైస్తవురాలు అయ్యి? ఉన్న ఆంధ్ర క్రైస్తవ కీర్తనలే నీకు వచ్చి చావలేదు, ఉన్న ఓసన్న పాటల పుస్తకాల్లో ఉన్నవే వచ్చి చావలేదు, ఉన్న కల్వరి ఓడి పాటల్లో ఉన్నవే నీకు ఇంకా వచ్చి చావలేదు. ఇన్ని తెలుగులో ఉన్నవే వచ్చి చావంది, నీకు ఏ పాట వచ్చింది ఇప్పుడు? కోయి కోయి వచ్చిందా? నిన్ను కోసి పాడేయాలి అండి. తప్పు మాట్లాడుతున్నా అంటారా? తెలుగు కదా, నువ్వు పాడిన పాట ఆడిన బతుకును మార్చడానికి కదా. ప్రసంగం అంతా చెప్తాం, ఒక వీడియో సాంగ్ చేస్తాం. తమిళ వీడియో సాంగ్ చెప్తే మిమ్మల్ని మీరేమంటారు? నన్ను మా పాస్టర్ గారికి బుర్ర దొబ్బిందే ఏంటి అని అడుగుతారు. నిజమే కదా? అంటే ఇది సీరియస్గా ఉంది కనుక నువ్వు నన్ను ఏమంటావు? బుర్ర పోయింది మా పాస్టర్ గారికి అంటావు. అది నవ్వుకుంటానికి బాగుంది కనుక తప్పిట్లు కొడుతున్నావు. తప్పిట్లు కొట్టినోండి రే నీకేం అర్థమైందిరా అని అడుగు. అందుకే అన్నాడండి, మీ నిమిత్తమే, మీ నిమిత్తమే నా నామం అన్యజనుల మధ్య ఏమైపోతుంది కాదా?
తప్పండి. ఇది సకల శాస్త్రాలను అధిగమించిన గ్రంథం అండి ఇదే. పాతిక సంవత్సరాలు కుటుంబాన్ని పట్టించుకోకుండా, పిల్లల్ని పట్టించుకోకుండా, ప్రపంచాన్ని పట్టించుకోకుండా అహోరాత్రులు కూర్చుని చదివాడండి దీన్నే. ఈరోజు ఇంత ధైర్యంగా ప్రకటిస్తున్నామంటే ఒక మహానుభావుడి దగ్గర నేర్చుకున్నాం గనక. ఈ పాతిక సంవత్సరాలు పఠించిన ఈ గ్రంథాన్ని నేర్పించి పుస్తకాలు రాసి, సింహగర్జన రాసి, ప్రసంగాలు చేసి, ఒరే మీకు తెలియకపోతే నేను చెప్పాను రా, అదంతా ప్రకటించండి రా అంటే కోయి కోయి అంటే ఏం చేయాలి చెప్పండి. అలాగ ఆడు కన్ తెర మీద కనపడుతున్నాడు కనుక అతను ఒకడు అనుకుంటున్నాం. అలాగ ఒకడు కాదు, మనం వేళ్ల మీద లెక్క పెట్టనంత మంది జాదుగాళ్ళు ఉన్నారు. ఎక్కడ? క్రైస్తవ్యంలో.